అందరికీ నమస్కారం. ఈ రోజున మాస్టర్స్ క్రికెట్ టోర్నమెంట్ తరపున ఫస్ట్ రౌండ్ ఫస్ట్ ఫేజ్ పూర్తి చేసుకుని ఈరోజు ఫైనల్ చేరినటువంటి ఇరు జట్ల సభ్యులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత 15 రోజులుగా కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా నిర్విరామంగా, నిరాటంకంగా చిన్న చిన్న ఈ వర్షం వల్ల ఆటంకాలు ఏర్పడినా కూడా పట్టుదలతో ఈ టోర్నమెంట్ని ఇక్కడి వరకు తీసుకురావడం కానీ, సక్సెస్ఫుల్గా చేయడంలో కానీ ప్రముఖ పాత్ర పోషించినటువంటి జేకే గారికి కానీ, మిథున్ వర్మ గారికి కానీ, వారి సహచర మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఫైనల్ మ్యాచ్ సందర్భంగా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. గెలుపు ఓటములు అనేది సహజం. దాన్ని మనం ఎంత స్పోర్టివ్గా తీసుకోగలిగితే అంత స్పోర్టివ్గా గేమ్ని ఎంజాయ్ చేయగలుగుతాం. గెలుపు ఆఖరి వరకు కూడా, ఆఖరి బంతి వరకు కూడా విజయం కోసం పోరాడటం, అలాగే మన జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించే విధానానికి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు ఉంటాయి. ఈ క్రికెట్లో మనం ఎలాగైతే పోరాడతామో జీవితంలో కూడా మన సమస్యల మీద కానీ, మన యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కానీ పోరాడి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టోర్నమెంట్ విజేతల్ని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందించాలని మేము భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజున క్రికెట్ ఎంత ప్రాచుర్యంలో వచ్చిందంటే 1983 ఆ రోజున కపిల్ దేవ్ గారి ఆధ్వర్యంలో వరల్డ్ కప్ ఇండియా గెలవడం కానీ, గెలిచినప్పుడే అప్పటి నుంచి వరల్డ్ కప్ కానీ క్రికెట్ కానీ ఇండియాలో ఫేవర్ అందుకోవడం, 87 రిలయన్స్ వరల్డ్ కప్ కానీ అక్కడి నుంచి కంటిన్యూ క్రికెట్ టోర్నమెంట్ జరగడం, ఆ రోజుల్లో ఎవరైతే క్రికెట్ కోసం ఫౌండర్లుగా నిలబడి ఈ రోజు ఇక్కడ వరకు తీసుకురావడానికి ముఖ్య కారకులు అయ్యారో అలాంటి వ్యక్తుల్లో ఒక రాజశేఖర్ గారు కూడా ఈ రోజు ఇక్కడ ఉండడం మనందరూ కూడా చాలా ఆనందమైన విషయంగా భావిస్తా ఉన్నాం. మరి సాయి గారు కానీ ప్రతి ఏడాదిలో 2-3 సార్లు ఇక్కడ టోర్నమెంట్లు పెట్టడం, మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం మాకు చాలా ఆనందమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే 40 years తర్వాత అంటే అందరూ కూడా టోర్నమెంట్లు కానీ, క్రికెట్ కానీ, గేమ్స్ కానీ, లేకపోతే జిమ్ కానీ ఏదైనా కానీ 20 నుంచి 30, 35 వరకు మ్యాక్సిమం పార్టిసిపేషన్ చేస్తారు, యాక్టివ్గా ఉంటారు. కానీ 40 years తర్వాత జీవితంలో ఆల్రెడీ మనం ఒక మిడిల్కి వచ్చేస్తాం. మనకు ఉన్నటువంటి సమస్యలు కానీ, ఫ్యామిలీ ట్రబుల్స్ కానీ వీటి నుంచి కూడా ఉపశమనం పొందేలాగా 40 years అబోవ్కి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం నిజంగా అభినందించదగ్గ విషయంగా మేము భావిస్తూ మరొకసారి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.